Trapezium ఆకారంలో ఉన్న పొలము ABCD యొక్క కంచె పొడవు 120 మీటర్లు, BC 48 మీటర్లు, CD 17 మీటర్లు, AD 40 మీటర్లు మరియు భుజము AB సమాంతర భుజాలు అయిన BC మరియు ADలకు లంబంగా ఉన్నచో ఆ పొలం యొక్క వైశాల్యం ఎంత అనేది క్వశ్చన్. ఇటువంటి క్షేత్ర గణితానికి సంబంధించిన సమస్యలను సాధించేటప్పుడు ఈ సమస్యకు తగిన విధంగా మనం పటాన్ని గీసుకున్నామంటే సమస్యని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. దీనికి పటం ఏ విధంగా గీద్దామనేది చూడండి. ట్రెపీజియం ఆకారంలో ఒక పొలం ఉంది, అది ABCD. BC 48 మీటర్లు, CD 17 మీటర్లు, AD 40 మీటర్లు. అయినా మనకి AB అనేటువంటి భుజాన్ని ఇయ్యలేదు వాడు. దానికి అనుగుణంగా AB అనే భుజం ఎలా ఉంది? సమాంతర భుజాలైనటువంటి BC మరియు ADలకు లంబంగా ఉంది. ఆ విధంగా గీసుకోవాలి. సమాంతర భుజాలు గీద్దాం ఫస్ట్. సమాంతర భుజాలు ఏవి? BC మరియు AD. ఇది BC, ఇది AD అనుకుందాం. AB ఎలా ఉంది? ఈ BC ఇవి రెండు సమాంతర భుజాలు. ఈ సమాంతర భుజాలకు AB అనేది లంబంగా ఉంది. తర్వాత రాసుకుందాం BC. BC అనేది ఇది B, ఇది C, ఇది D, ఇది A అనుకుంటే ఇప్పుడు ఇది కలిపితే ఏమవుతుంది? మనకు CD అవుతుంది. BC ఎంత ఇచ్చారు? 48. అదేవిధంగా AD 40, CD 17 మీటర్లు. మనకు AB తెలియదు, కనుక్కోవాలి. మనకు ప్రశ్నలో ట్రెపీజియం ఆకారంలో ఉన్న పొలము ABCD యొక్క కంచె పొడవు అన్నాడు. కంచె పొడవు అంటే దీని యొక్క చుట్టుకొలత, ఫెన్సింగ్ పొలం చుట్టూ వేస్తాం కాబట్టి దాని చుట్టుకొలతను కనుక్కుంటే కంచె పొడవు వస్తుంది. చుట్టుకొలత ఎంత ఇచ్చాడు? 120 మీటర్లు ఇచ్చాడు. ఇవన్నీ కూడితే మనకు చుట్టుకొలత వస్తుంది. BC plus CD plus AD plus AB, ఇవన్నీ దానిని కూడితే మనకు చుట్టుకొలత వస్తుంది. ఇవన్నీ కూడేద్దాం. BC ఎంత? 48 ప్లస్ CD 17 plus AD 40 plus AB మనకు తెలియదు కాబట్టి దాన్ని అలాగే ఉంచుకుందాం. ఈ మూడు కూడితే ఎంత అవుతుంది చూడండి. 40 40 80, 80 ఒక 10 90, 90 ఒక 15 105. 105 ఈ పక్కకు వస్తే మైనస్ అవుతుంది. 120 minus 105 is equals to AB.
120లో నుంచి 105 పోతే 15. 15 ఏంటివి మీటర్లు, 15 మీటర్లు. ఏబి విలువ 15 మీటర్లు. ఇది మనం కనుక్కున్నాం. ఇప్పుడు ట్రెపీజియం యొక్క వైశాల్యం కనుక్కోవాలి. వైశాల్యం కనుక్కోవాలి కదా. ట్రెపీజియం యొక్క వైశాల్యానికి సూత్రం ఏరియా is equals to సమాంతర భుజాల్లో మొత్తంలో సగము ఇంటూ ఏబి అంటే ఎత్తు. అది ట్రెపీజియం వైశాల్యం యొక్క సూత్రం. సమాంతర భుజాల మొత్తంలో సగం అంటే 40 ప్లస్ 48 బై 2 ఇంటూ హైట్. హైట్ ఎంత? 15 కనుక్కున్నాం కాబట్టి 15. ఇప్పుడు ఇది చేస్తే మనకు వైశాల్యం వస్తుంది. 40 ఒక 48 ఎంత? 88 బై 2 ఇంటూ 15. 2 నాలుగులు 2 నాలుగులు 15 నాలుగులు 60, 15 నాలుగులు 60, ఒక 6 66, 66 మీటర్ స్క్వేర్. ఇది ఈ ట్రెపీజియం యొక్క వైశాల్యం. ఒక రాంబస్ భుజము పొడవు 5 సెంటీమీటర్లు మరియు ఎత్తు 4.8 సెంటీమీటర్లు అయినచో దాని వైశాల్యం కనుగొనుము. దాని కర్ణం పొడవు 8 సెంటీమీటర్లు అయిన రెండవ కర్ణం పొడవును కనుగొనుము. ఒకే క్వశ్చన్లో రెండు అడిగాడు. మొదటిది వైశాల్యం కనుక్కోవాలి, రెండవది రెండవ కర్ణం పొడవు కనుక్కోవాలి. మామూలుగా మనము క్షేత్రగణితంలో సమస్యకు తగిన విధంగా పటాన్ని గీసుకుంటే మనకి ఈజీగా సమస్య సాల్వ్ అయిపోతుందని ముందే చెప్పాను కదా. దాని ప్రకారం దీనికి కూడా ఒక పటం గీద్దాం. రాంబస్, ఇది ఒక రాంబస్. ఒక భుజం పొడవు మనకి ఎంత ఇచ్చాడు? 5 సెంటీమీటర్లు ఇచ్చాడు. మరియు ఎత్తు 4.8 సెంటీమీటర్లు ఇచ్చాడు. ఎత్తు అంటే ఒక శీర్షం నుండి ఎదుటి భుజానికి గీసినటువంటి లంబం, దాన్నే మనం ఎత్తు అంటాం. ఇది 4.8 సెంటీమీటర్లు ఇచ్చాడు. రాంబస్ వైశాల్యాన్ని కనుక్కోవడానికి మనకు రెండు సూత్రాలు ఉన్నాయి. ఒకటి area of rhombus is equals to base into height, base into height. ఇంకొక area of rhombus half D1 into D2. ఇప్పుడు మనకు భుజం బేస్ ఇచ్చాడు, హైట్ ఇచ్చాడు కాబట్టి మొదటి ఫార్ములా యూజ్ చేసుకుంటే సరిపోతుంది.
Area is equals to base 5, height 4.8. Multiplication చేస్తే 5 ఎనిమిదిలు 40, 5 నాలుగులు 20, 1 4 24. అంటే మనకు 24 సెంటీమీటర్ స్క్వేరు ఏరియా వచ్చింది. ఇప్పుడు మనం కర్ణం పొడవు కనుక్కోవాలి. కర్ణం పొడవు కనుక్కోవడానికి మనకు రెండవ ఫార్ములా యూజ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఆల్రెడీ ఏరియా మనకు వచ్చింది కదా, 24 సెంటీమీటర్ స్క్వేర్ వచ్చింది. హాఫ్ ఒక D1 కర్ణం పొడవు 8 సెంటీమీటర్స్ అని వాళ్ళు ముందే ఇచ్చారు. ఇంకొకటి మనం D2 కనుక్కోవాలి. చూడండి, 2 ఒకట్లు 2 నాలుగులు, ఈ 4 ఇక్కడ పంపిస్తే డివైడెడ్ బై అవుతుంది. 24/4 is equals to D2. 4 ఒకట్లు 4 ఆరులు, D2 is equals to 6 centimetres. ఇది రెండవ కర్ణం పొడవు. ఒక భవనంలోని నేల మొత్తం మీద రాంబస్ ఆకారంలో గల 3000 టైల్స్ పరిచారు. రాంబస్ యొక్క కర్ణములు వరుసగా 45 సెంటీమీటర్లు మరియు 30 సెంటీమీటర్ల పొడవులు కలిగి ఉన్నవి. ఆ భవనం యొక్క నేలను పాలిష్ చేయుటకు ఒక చదరపు మీటరుకు 4 రూపాయల వంతున మొత్తం ఎంత ఖర్చు అగునో కనుగొనుము. ఒక బిల్డింగ్ మొత్తం ఫ్లోర్లో రాంబస్ ఆకారంలో ఉండేటువంటి 3000 టైల్స్ పరిచారు. ఈ ఒక్కొక్క టైల్ యొక్క కర్ణములు ఇచ్చాడు, 45 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు. ఆ భవనం యొక్క నేలను పాలిష్ చేయుటకు ఒక చదరపు మీటరుకు 4 రూపాయల వంతున ఎంత ఖర్చు అవుతుందో కనుక్కోనమంటున్నాడు. ఫస్ట్ టైల్ ఏ విధంగా ఉందో చూడండి. ఇది రాంబస్ ఈ ఆకారంలో ఉంది. దీనికి కర్ణములు ఇచ్చాడు, ఇదొకటి, ఇదొకటి. మొదటి కర్ణం 45, మూడోది 30 అనుకోండి. ఇప్పుడు ఈ టైల్ యొక్క వైశాల్యాన్ని మనం కనుక్కోవాలి. టైల్ వైశాల్యం మనకు రెండు ఫార్ములాలు ఉన్నాయి కదా, దీంట్లో కర్ణాలు ఇచ్చాడు కాబట్టి కర్ణాలకు సంబంధించినటువంటి ఫార్ములాను వాడుకోవాలి. Half into D1 into D2 that is equals to half. మొదటి కర్ణం పొడవు 45, రెండవ కర్ణం పొడవు 30. రెండు ఒకట్లు రెండు పదహైదులు, పదహైదు ఐదులు 75, పదహైదు నాలుగులు 60, 60 ఒక 7 67. చూడండి, 675 సెంటీమీటర్ స్క్వేర్. ఇది ఒక టైల్ యొక్క వైశాల్యం. ఇటువంటి టైల్స్ ఆ ఫ్లోర్ అంతటి మీద 3000 టైల్స్ పరిచారు. అంటే ఒక్కొక్క ఆ ఫ్లోర్ యొక్క మొత్తం వైశాల్యం కనుక్కోవాలి అంటే 3000 ఇంటూ ఇది చేస్తే సరిపోతుంది, ఫ్లోర్ మొత్తం వైశాల్యం.
ఫ్లోర్ మొత్తం వైశాల్యం ఎంత? 3000 ఇంటూ 675. ఇది ఫ్లోర్ మొత్తం వైశాల్యం అవుతుంది. మనకి ఇంకా ఏమి ఇచ్చాడో చూడండి క్వశ్చన్లో, ఒక చదరపు మీటర్కు 4 రూపాయల వంతున మొత్తం ఎంత ఖర్చు అగును అని కనుక్కోమంటున్నాడు. ఇక్కడ ఏమిచ్చాడు? చదరపు మీటర్కు అడుగుతున్నాడు. మనకు వచ్చిండేది సెంటీమీటర్ స్క్వేర్. చూడండి, దీన్ని సెంటీమీటర్ స్క్వేర్లో ఉండేదాన్ని మనము మీటర్ స్క్వేర్ లేక మార్చుకోవాలి. మీటర్ స్క్వేర్ లేక మార్చుకోవాలి అంటే ఒక మీటర్కు 100 సెంటీమీటర్లు కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్ ఉంది కాబట్టి దాన్ని చేస్తే సరిపోతుంది. ఇంటూ 4 చేసామంటే మొత్తం ఎంత ఖర్చు అవుతుందో మనకు వచ్చేస్తుంది. ఇంటూ 4 చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. చూడండి, ఈ రెండు సున్నాలు, ఈ రెండు సున్నాలు క్యాన్సిల్, ఈ ఒక సున్నా, ఈ ఒక సున్నా క్యాన్సిల్. మొత్తం ఎంత ఉంది? 2 రెండ్లు 4, 2 ఐదులు 10, మళ్ళీ 5తో 5 ఒక్కట్లు 5. చూడండి, 5 ఒక్కట్లు 5, 1 మిగిలి ఉంటుంది, 7 17 అవుతుంది, 5 మూళ్ళు 15 అంటే 2 మిగులుతుంది, 5 ఐదులు 25. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 135 ఉంది. మొత్తం రాసుకోండి ఒకసారి. ఇంటూ 2, 3, 2 మూళ్ళు 6 ఇంటూ 135 ఇట్లా రాసుకుందాం. 6తో మల్టిప్లికేషన్ చేస్తే 6 ఐదులు 30, 6 మూల 18, 18 ఒక 3 21, 2 ఉంటుంది, 6 ఒకట్ల 6, 1 2 8, 8. ఇది మనకు వచ్చేటువంటి ఖర్చు 810 రూపాయలు.